జగదీశ్వరి ఫ్యామిలీ అంతా కూడా బోనాలు సమర్పించుకోవడానికి అమ్మవారి జాతరకైతే వెళ్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న చంద్రకళ అలాగే శాలిని, శృతి వీళ్ళందరూ కూడా బోనాలు అయితే తయారు చేస్తూ ఉంటారు. ఇక అందరూ కూడా బోనాలు సమర్పించుకోవడం కోసం అందరూ కూడా బోనం ఎత్తుకొని అమ్మవారి దగ్గరకు అయితే వెళ్తూ ఉంటారు. ఇక అందరూ కూడా తన మనసులోని కోరికను కోరుకొని అమ్మవారికి బోనం సమర్పించండి అంటూ పంతులు గారు అంటారు. దాంతో అక్కడ ఉన్న చంద్రకళ, శృతి, శాలిని వీళ్ళందరూ కూడా బోనాలు ఎత్తుకొని వాళ్ళైతే అమ్మవారికి బోనాలు సమర్పించాలని అనుకుంటూ ఉంటారు. ఇక చంద్రకళ అయితే బోనం ఎత్తుకొని తన మనసులో అయితే కోరికను కోరుకుంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కామాక్షి ఇలా అంటూ ఉంటుంది, ఆ చంద్రకళ బోనం సమర్పించకుండా మనం చూసుకోవాలి. ఆ చంద్రకళ ఈ బోనం సమర్పిస్తేనే కదా తన కోరిక నెరవేరుతుంది. అది సమర్పించకుండా మధ్యలోనే కూలిపోయేలా చేద్దాం, ఇదే మన ప్లాన్ అని చెప్పి కామాక్షి శృతితో అంటుంది. దాంతో శృతి అయితే సరే మమ్మీ అని చెప్పి అంటుంది. ఇక చంద్రకళ అయితే ఇలా కోరుకుంటూ ఉంటుంది, నా భర్తకి బోనాలు సమర్పించుకుంటే చాలా ఇష్టం, నేను ఈ బోనం సమర్పించుకొని నా కోరిక నెరవేరా నెరవేరేలా చెయ్యి తల్లి అని చెప్పి చంద్రకళ అయితే ఆ తల్లికి దండం పెట్టుకొని తనైతే బోనం ఎత్తుకొని అలా ముందుకు నడుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శాలిని కూడా బోనం ఎత్తుకొని ఇలా అంటూ ఉంటుంది, ఏంటి చంద్రకళ, నువ్వు నీ మనసులో కోరిక నెరవేరుతుందని బోనం సమర్పించాలనుకుంటున్నావు కదా, అది అస్సలు జరగదు. ఎందుకంటే ఇక్కడ నేను ఉన్నాను, నువ్వు ఆ బోనం సమర్పించకుండా అది నేల నేలపాలు అయ్యేలా చేస్తాను, చూస్తూ ఉండు, ఆ బోనం కింద పడేలా చేస్తాను, ఖచ్చితంగా నువ్వు ఆ బోనం సమర్పించవు అని చెప్పి శాలిని అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అందరూ కూడా బోనాలు సమర్పించడం కోసం ఒకరి తర్వాత ఒకరు బోనం ఎత్తుకొని వస్తూ ఉంటారు. అలా వస్తూ ఉండగా శాలిని ఎలాగైనా సరే ఆ చంద్రకళ బోనాన్ని కింద తోసేయాలని అనుకుంటూ ఉంటుంది. ఇక చంద్రకళ వెనకే శ్యామల కూడా అలా తల్లికి దండం పెట్టుకుని వస్తూ ఉంటుంది. ఒకవైపు శాలిని, ఒకవైపు కామాక్షి, వీళ్ళిద్దరూ కూడా చంద్రకళ బోనాన్ని నేలపాలు చేయాలని ప్లాన్ చేస్తూ ఉంటారు. ఇక చంద్రకళ అయితే అమ్మవారి మీద భక్తితో తనైతే ముందుకు నడుస్తూ ఉంటుంది. ఇక చంద్రకళ బోనాలను సమర్పించగలదా? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.